అందరికీ నమస్కారం. ఆవు ఎదురుపడిన కలలో కనిపించిన ఏమి జరుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గోవు యొక్క విశిష్టత ప్రతి మనిషి తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ప్రపంచంలో ఆక్సిజన్ పీల్చుకొని ఆక్సిజన్ వదిలే ఏకైక ప్రాణి గోవు మాత్రమే. అందరూ కోరుకునే అష్టైశ్వర్యాలు గోవు అడుగులయందు ఉంటాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే భారతదేశంలో గోవులు ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటారు. మన హిందూ మతంలో ఆవును ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఈ గోమాతను సకల దేవతలు కొలువై ఉంటారని, గోవును పూజించటం వలన సకల దేవతల ఆశీర్వాదం పొందుతారని భక్తుల నమ్మకం. భారతీయులు ఆవును గోమాత అని పిలుస్తూ ఉంటారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి గుర్తు. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించిన తర్వాత పనులను ప్రారంభించటం ఎంతో శుభశకనంగా భావిస్తూ ఉంటారు. ఒక గోవును దానం చేస్తే సహస్ర గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి గోవు కలలో మీకు కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మనం రాత్రి సమయంలో పడుకునేటప్పుడు మనకు అనేక రకాల కలలు అనేటివి వస్తూ ఉంటాయి. వాటిల్లో కొన్నిటిని శుభసూచకంగా, కొన్నిటి అశుభ సూచకంగా మనం భావిస్తూ ఉంటాం. అవి ఈ జన్మలోనివే కాకుండా ఎన్నో జన్మల విషయాలను కూడా కొన్నిసార్లు కలలో కనిపిస్తూ ఉంటాయి. మన కర్మ సిద్ధాంతం ప్రకారం ఎప్పుడు ఒక సమయంలో మీరు చేసిన పుణ్యం కారణంగా మీకు ప్రశాంతతను ఇచ్చేది నీ కలలో కనిపించి మీ మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. అదే పాపాన్ని చేస్తే నీవు భౌతికంగా అనుభవించవలసిన అవసరం లేకుండా కలలో మిమ్మల్ని కలవరపెడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు పడుకున్న సమయంలో అనేక కలలు అనేటివి వస్తూ ఉంటాయి. మరి కలలో గోవు కనిపిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోవు ప్రాచీన పవిత్ర సాంప్రదాయంలో సంపదలకు ప్రతీక. భారతీయులకు అనాది నుండి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. అలాంటి గోమాత మీకు స్వప్నంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే కనిపించినా సరే మంచిదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా స్వప్నంలో కనిపిస్తూ ఉంటుంది. గోవు రకరకాలుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. గోవు మీ దగ్గరకు ప్రేమగా వచ్చినట్లు, మీ చేతికి నాకినట్టు, అంటే మీ దగ్గరకు వచ్చి మీ చేతిని నాకినట్లు కనిపిస్తుంది. ఆ విధానంగా అనేక గోవుల మందలు మీ కలలోకి వస్తూ ఉండటం, గోవు మిమ్మల్ని పొడిచినట్లు, వెంటబడినట్లు ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. గోవు ఏ రూపంలో కలలో కనిపించినా మీకు అన్ని శుభాలే జరుగుతాయని శాస్త్రం తెలిసిన పండితులు చెప్తున్నారు.
ఇందులో ఎటువంటి సందేహాలు లేవని పండితులు కూడా అంటున్నారు. ఎందుకంటే గోవులో సకల దేవతలు ఉంటాయి కాబట్టి గోవులో ఉండే సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. కలలో మీరు గోవును సేవ చేసుకున్నట్లుగా కనిపిస్తే ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుందని అర్థం. రాబోయే రోజుల్లో మీరు సంతోషంగా జీవిస్తారని పండితులు చెప్తున్నారు. ఆవు పేడతో అలికిన ఇల్లు కలలో కనిపిస్తే మీరు సొంత ఇంటిని నిర్మించుకుంటారు. గోవుల యందు గోశాల కలలో కనిపిస్తే మీకు జీవితంలో తిరుగుండదు. మీకు అప్పటి వరకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనవృద్ధి కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులు అవుతారు. మీకు ఉన్న కుటుంబ సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. గోవు మీ వెంట పడినట్లు మీ కలలో కనిపిస్తే మీరు చేసే పూజలు, నోములలో ఏదో దోషం ఉన్నట్టు అర్థం. మీకు కోర్టు సంబంధిత వ్యవహారాలు లేదా ఆస్తికి సంబంధించిన బాధలు ఉన్నట్లయితే అందులో మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే దేవుడికి సంబంధించిన శాపం మీ జాతకంలో ఉందని అర్థం. దేవతా శాపాలు తొలగడానికి సహస్ర నామంలో ఉన్నటువంటి ఓం హరినేత్రాగ్ని సదజ్ఞ కామ సంజీవ నౌషధి నమః అని చదువుకున్నట్లయితే మీకు ఆ దోషం పోతుంది. లేదా గజేంద్ర మోక్ష ఘట్టాన్ని భక్తిగా విన్నా సరే మీకు జాతక దోషం తొలగిపోతుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు పిల్లిని చూస్తే మంచిది కాదని అంటూ ఉంటారు. అందులో నల్ల పిల్లి ఎదురైతే అశుభంగా భావిస్తూ ఉంటారు. తుమ్మినా ఎవరైనా ఎదురొచ్చినా కాసేపు ఆగిన తర్వాత మీరు బయటకు వెళ్తూ ఉంటారు. కానీ ఆవును చూసిన, ఆవు ఎదురు వచ్చిన మంచి జరుగుతుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. గరుడ పురాణం ప్రకారం గోవు, గోమూత్రం, పంట పొలాలు మీ కలలో కనిపిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. హిందూ మతం ప్రకారం ఆవును అత్యంత పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. రోజుల్లో ఏ సమయంలోనైనా సరే గోవు కనిపించినా, ఎదురుపడినా మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అలా కనిపించినప్పుడు మీరు గోమాతకి నమస్కరించుకోవడం వలన మీ పనులలో విజయాలను మీకు కలుగుతాయి. దీనితో మీరు ధనాన్ని సంపాదించే ధనవంతులు అవుతారు. గోవు ఎదురుపడడం వల్ల మీకు ఎదురయ్యే చెడు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గోవుల తొలగిపోతాయి. గోవుల మంద వెళ్ళేటప్పుడు నేల నుండి ఎగిసే ధూళిని పవిత్రమైనదిగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి గోధూళిని చూడటం కూడా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. గోవు, గోమూత్రం, పంట పొలాలు, గోధూళిని ఈ అన్నిటినీ కూడా ఒక రోజులో చూసినట్లయితే ఆ వ్యక్తులకు తిరుగుండదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మనకు వచ్చే కలలో కొన్ని మంచివి ఉంటే కొన్ని చెడ్డవి ఉంటాయి. తమలపాకులు హిందూ ధర్మంలో ప్రత్యేకంగా భావిస్తూ ఉంటారు.
గణేశుడు లక్ష్మీదేవికి తమలపాకులను అత్యంత ప్రీతికరమైనవి కాబట్టి కలలో తమలపాకులు కనిపిస్తే సంతోషం, సంపదతో పాటు మీ జీవితం మారుతుంది. కలలో మీరు తాంబూలాన్ని తింటున్నట్టుగా కనిపిస్తే త్వరలోనే మీరు విజయాన్ని పొందుతూ ఉంటారు. మీరు చేసే పనులు అన్ని విజయాలు మాత్రమే కలుగుతాయి. తమలపాకులను తినడం వలన మీకు ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. చంద్రుని చల్లదనానికి, శాంతికి సంకేతంగా మనం భావిస్తూ ఉంటాం. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. మీ కుటుంబంలో ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తారు. నల్ల మేఘాలు మీ కలలో కనిపిస్తే మీకు మంచి జరుగుతుంది. అంటే మీరు దేనిలోనైనా సరే పెట్టుబడి పెట్టినట్లయితే, వ్యాపారానికి సంబంధించి లేదా ఇతర పనులకు సంబంధించి మీరు పెట్టుబడి పెట్టినట్లయితే మీకు త్వరలోనే పెట్టిన పెట్టుబడి కన్నా కూడా అధికంగా ధనవృద్ధి కలుగుతుందని దాని అర్థం. అదే విధానంగా జుట్టు కత్తిరించుకుంటున్నట్లయితే మీ కలలో కనిపిస్తే మీకు అప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అంటే మీకు ఉన్న ముఖ్యమైన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి కావటమే లేదా పూర్తవ్వడము జరుగుతుంది. అంతేకాకుండా అందులో మీకు విజయాలు కలుగుతాయి. దీనితో వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో వృద్ధి కలగటం వలన మీరు ధనం వృద్ధి చెందుతుంది. మీకు ధనవంతులు అవుతారు. ధనాన్ని సంపాదిస్తారు. కలలో నెమలి పింఛాన్ని విప్పి ఆడుతూ కనిపిస్తే అదృష్టం మీకు కలుగుతుంది. మీ పేరు ప్రఖ్యాతలు పెరిగి మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. తలుపు తెరిచినట్లుగా కలలో కనిపిస్తే మీకు ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ధనం మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అర్థం. చనిపోయిన పాము కను పాము కనిపిస్తే చాలా శుభప్రదం. పాము కలలో కనిపిస్తే చనిపోయిన వారి పూర్వీకుల ఆశీస్సులు మీకు బలంగా ఉంటాయని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా పూర్వీకులు స్వర్గలోకంలో ఉన్నారని అర్థం. కాబట్టి కొన్ని కలలు ఫలితాలను ఈ విధంగా ఉంటాయని పండితులు చెప్తున్నారు. కొన్ని కలలు మంచివిగా, కొన్ని కలలు చెడ్డవిగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా మీకు కలలు వస్తే అవన్నీ కూడా మీకు మంచి చేసి పనులు మాత్రమే చేస్తాయి. మరి విన్నారు కదా, మీకు కలలో ఇప్పుడు మనం చెప్పుకున్న సంకేతాలు కనిపించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలే కనగలుగుతాయి. ముఖ్యంగా గోవు కలలో కనిపించిన, ఎదురుపడిన గోవులో ఉన్న సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు కలలు కనిపిస్తాయి. మీకు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మి గో సంచారం అనే ఒక విశేష అంశం ఉంది. ఒకసారి లక్ష్మి అమ్మవారు సుందరమైన వస్త్రాలను ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతిని చూసి ఒక గోమాత, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, మీరు ఈ భూమి మీదే అందమైన స్త్రీలాగా ఉన్నారు, నిజం చెప్పండి, మీరు ఎవరు, మా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడిగింది. ఆవులు అలా అడగగానే లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంది. గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీ నామంతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆచార భ్రష్టుత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటున్నారు, ముసలి వాళ్ళను గౌరవించటం మర్చిపోతున్నారు, పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పించటకుండానే చరిత్రహీనులుగా తయారు చేస్తున్నారు, స్త్రీలను వాదిస్తూ ఉన్నారు, ప్రతి విషయంలో కూడా అకారణంగా గొడవలు పడుతున్నారు, తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూనే ఉంటున్నారు, ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు, చంపుకుంటున్నారు, ధనాన్ని నిరుపయోగం చేస్తున్నారు, మూగ జీవాలను హింసిస్తూ ఉన్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేను అక్కడ ఉండలేక ఇలా వచ్చేసాను అని చెప్పింది లక్ష్మీదేవి. నన్ను వదిలేయటం వలనే రాక్షసులు నాశనం అయ్యారని, దేవతలు నా ఆశ్రమంలో ఉండటం వలనే వారు సుఖభోగాలను అనుభవిస్తున్నారని, దేవతలు కూడా ఆచార భ్రష్టులైతే వారిని కూడా నేను వదిలి వెళ్ళిపోతానని లక్ష్మీదేవి చెప్పింది. లోకులు నిన్ను చంచల స్వభావిని అని అంటూ ఉంటారు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండలేనని అంటారు. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకే చోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఆపటం అనేది వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధానంగా ఉపయోగించుకొని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే, శుభకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర చాలా ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో, వ్యసనాలకు అలవాటు పడతారో ఆ రోజే నేను వారి ఇంటి నుండి దూరం అయిపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటకి వచ్చేస్తానో వారు కష్టాలను అనుభవిస్తారు. ఎవరి శరీరంలోనికి నేను ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులు అవుతారు. ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనే అని అంటారు కదా, అవేమీ కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వవు. గోవులారా, ఇది నా ప్రభావం. పూర్తి ప్రపంచం నడవడానికి నా అవసరం చాలా ఉంది. అలాంటి నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చాను అంటే, నేను మీ శరీరంలో నివాసం ఉండాలి అనుకుంటున్నాను కాబట్టి మీరు నాకు ఆశ్రయం ఇచ్చి సంపన్నులు అవ్వండి అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, దేవి, మీరు ఇంకెక్కడికైనా వెళ్ళి ఉండండి, మాకు మీ అవసరం లేదు. మీరు పాపుల ఇంట్లో కూడా ఉంటారు, అందువల్లే మీరు వేరే ఎక్కడికైనా వెళ్ళి ఉండండి.
మీకు ఎక్కడికి వెళ్ళటం ఇష్టమో అక్కడికి వెళ్ళి ఉండండి. మా శరీరం పుష్టత్వమైనది, సుందరమైనది. మాకు మీతో ఏమీ పని ఉంటుంది? మీరు మాకు ఎన్నో మాటలు చెప్పారు. అందుకే మీకు ఈ ధర్మాన్ని చెప్తున్నాను అన్నాయి. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవ్వరి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తారు. ఒకరినొకరు మోసం చేసుకుంటారు. సోదర సోదరీమణులతో, తల్లిదండ్రులతో కూడా నా కోసం గొడవలు పడతారు. నా కోసం ప్రజలు దేశాలను వదిలేసి విదేశాలకు కూడా తిరుగుతూ ఉంటారు. కానీ వారి కోరిక అనుసారం నేను ఎవరికీ అందటం లేదు. ఇక్కడికి మీరు కోరకుండానే నేను స్వయంగా వచ్చాను. అయినా మీరు నన్ను నిరాకరిస్తున్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికి అయినా సరే వెళ్తే ఇలాగే నిరాదరణ లభిస్తుందని ఈరోజు నాకు అర్థమైంది. అయినా కూడా నేను మిమ్మల్ని ఈ బ్రతిమలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. చూడండి, ఈ చరాచర ప్రపంచం నన్ను ఎవ్వరు కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. అమ్మా లక్ష్మి, మిమ్మల్ని మేము అవమానించటం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తూ ఉన్నాము. అది కూడా ఎందుకంటే మీ మనసు చంచలమైనది. మీరు ఎక్కడ కూడా స్థిరంగా ఉండరు. తర్వాత రోజులలో మీరు నన్ను వదిలి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలివ్వకపోతే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మేము పాలివ్వకపోతే మమ్మల్ని పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మిమ్మల్ని వెళ్ళిపోయాక మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. అందువల్లనే మేము మిమ్మల్ని స్వీకరించటం లేదు. అయినా నిన్ను స్వీకరించి మేము ఏం చేయాలి అని గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి, గోవులారా, మీరు ఎప్పుడు కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. ప్రపంచంలో నాకు ఇప్పుడు జనాదరణ లేదు గనక నన్ను గౌరవించండి. నేను స్వయంగా మీ దగ్గరికి వచ్చాను. నాలో ఏ ద్వేషము లేదు. నేను మీ సేవకురాల్ని. అది తెలుసుకొని నన్ను రక్షించండి, నన్ను నమ్మండి. మీరు ఎప్పుడు అందరికీ శుభాలనే ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వారు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసం ఉంచండి అని అడుగుతుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు దేనితో మాకు షరతులుంది, షరతు ఒప్పుకుంటే మేము నిన్ను స్వీకరిస్తాము అన్నాయి. మీరు మా లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి, కానీ మా వెనక భాగంలో పేడలో మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి.
గోవు పేడ, గోవు మూత్రం చాలా పవిత్రమైనవి. మాకు తెలుసు, మీరు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరు ఉంటే వాటిని ఉపయోగించి ప్రజలు లాభాలను పొందుతారు అని గోవులు అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి, ఓ గోవులారా, నేను మీలోనే నివసించడానికి అనుమతి ఇచ్చి నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో నేను నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది. అలా ఈ రోజుకి కూడా ఆవు పేడ, ఆవు మూత్రం చాలా పవిత్రమైనవిగా, ధన ప్రధానమైనవిగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎవరైతే గోపూజ, గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికం రానే రాదు. గోవు అంతటి పవిత్రతను కలిగి ఉంటుంది. స్వయంగా లక్ష్మీ అమ్మవారి గోమాతలో నివాసం ఉంటారు. అందువలన గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్య అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను వింటే చాలు దుఃఖం పోతుంది, పేదరికం రాని రాదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి గోమాతను పూజించిన వారికి ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు అందరిపైన ఉంటుంది. శ్రీ మాత్రే నమః.